నమస్తే, welcome to popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు కన్నెబోయిన రాజయ్య యాదవ్ గారు. సార్ నమస్తే. నమస్తే సార్. తెలంగాణలో చూసుకుంటే నిన్న కొత్త ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం చేయాలి, కానీ హఠాత్తుగా హైకోర్టు బ్రేక్ వేసిన పరిస్థితి. అంటే ఈ యొక్క ప్రమాణ స్వీకారంలో ట్విస్టుల మీద ట్విస్టులు. ఎందుకంటే సోమవారం మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అందుబాటులో లేకపోవడంతో ప్రమాణ స్వీకారం వాయిదా పడింది. తాజాగా దాసోజు శ్రవణ్ అలాగే కూర సత్యనారాయణ హైకోర్టులో హైకోర్టును ఆశ్రయించడంతో ప్రమాణ స్వీకారం బ్రేక్ పడింది. ముఖ్యంగా ఇక్కడ కోదండరాం ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారానికి బ్రేక్ అడ్డుకట్ట వేసింది ఎవరు అంటే ఏం చెప్తారు? తెర వెనుక ఏం జరిగింది సార్?
ఇది కేసీఆర్ కుట్ర, అన్నిటికంటే కేసీఆర్ కుట్ర ఇది.
ఓకే
ఆయనకేంటంటే తెలంగాణ వాదులను ఎట్లా అవమానపరిచి ఆయన కొత్తగా పెట్టిన పార్టీ ఉన్నది కదా, ఏంటిది టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ అయింది కదా. ఈ బీఆర్ఎస్గా చెలామణి ఎట్లా చేసుకోవాలనేటువంటి ఇది ఇంకా సోయి కాలే, సోయి పోలే. అంటే ఇంత అవమానం జరిగినా రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి విచిత్రాలల్లో అతి అతిపెద్ద విచిత్రం ఏంటంటే టీఆర్ఎస్ అది బీఆర్ఎస్ రూపంలో ఓడిపోవడం.
ఓకే
పది సంవత్సరాలు ఎక్కడో ఉన్నటువంటి పార్టీ, ఇంత మాత్రమే ఆశ వదులుకున్న పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముఖ్యమంత్రి అయ్యేటువంటి పరిస్థితి నిర్మాణం. నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి బీజేపీ పార్టీకి పద్నాలుగు పర్సెంట్ ఓట్లు, తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలవడం, ఇవి ఇదంతా ఒక సంచలనం జరిగిన రెండు వేల ఇరవై మూడు. కానీ కేసీఆర్ ఓడిపోతాడని కేసీఆర్ అనుకోలే, ఏ నాయకుడు కూడా అనుకోలే, ఏ పార్టీ కూడా అనుకోలే. కానీ అన్యో కానీ కేసీఆర్ గెలవద్దు, అన్యో కానీ కేసీఆర్ గెలవద్దని జనం అనుకున్నారు.
ఓకే
కానీ కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ ఇంకా సోయిరా తెలంగాణ ప్రజలు కర్రు వా కర్రుగాల్చి వాత పెట్టినా ఇంకా సోయిరా అని మనిషి వలన ఉన్నారంటే కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ కేసీఆర్కి ఏమైనా సోయి ఉంటున్నదో లేదో, తలడిస్తాండో, ఎక్కడ పాడైండో ఏం కథో, కానీ కేసీఆర్ కుటుంబం ఇవాళ కేసీఆర్ చేతులున్నదనే అనిపించలేదు నాకు. ఇదంతా ప్రేరణ. ఎందుకంటే కేటీఆర్ టెంపర్మెంట్ ఏమైనా తగ్గిందా అండి ఓడినాక? ఇప్పుడు హరీష్ గారి ఆవేదనతో కూడిన స్వరం నడుతూనే ఉన్నది కదా. కడుపులో ఏమున్నా, కేటీఆర్ మీద కోపం ఉన్నా, మామ మీద అనుమానం ఉన్నా, కవిత మీద ఒక పక్క కుట్రు కుతంత్రం ఉన్నా ఆయన ఆవేదన పడుతూనే ఉన్నాడు. ఆయన ఆవేదన ఏంటంటే ఈ టీఆర్ఎస్ని ఆయన ఓన్ చేసుకోవాలి ఎప్పుడైనా. ఇది జరిగే పరిణామ క్రమం. ఈటల రాజేందర్ సొమ్మంతా నాశనం చేసి ఆయన పడ ఖర్చు పెట్టే ఖర్చు పెడితే నీ పార్టీ నడిచింది కదా. ఆనాడు నీ దగ్గర ఏం ఏం కాలిపి నీ కారే దిక్కులేదా? ఆనాడు నీకేం కాలిపోయింది? ఎమ్మెల్సీ మనం చచ్చిపోయిన ఎమ్మెల్సీ బాబు ఆయనదో కారు, మూతిరెడ్డి యాదగిరిదో కారు కేసీఆర్కున్నది. ఈ కేసీఆర్కున్న ఇస్రాయల్ గయ్యే ఎన్ని సంవత్సరాలు నాశనం అయితే అన్నాడు తెలంగాణ నిలబడేది, తెలంగాణ ఉద్యమం నిలబడేది. నేనే ఉన్నా, నాకు ఐదు లీటర్ల డీజిల్ పోయించాడు ఆయన అన్నాడు. ఏమని కాళ్ళు పట్టుకున్నానో ఏం కాదు తెలియదు. నన్ను వెళ్ళగొట్టే, ఈటల రాజేందర్ని వెళ్ళగొట్టే, నాయన నరసింహారెడ్డి పాపం అవమానం. ఆయన హోమ్ మినిస్టర్ చేస్తే చేయొచ్చు, ఆయనకి ఏం అధికారం పడైంది, ఏమన్నా అధికారం ఇస్తేనా? ఆ హోమ్ మినిస్టరు ఆ ప్రగతి భవన్ దాని పేరు, ఆ ప్రగతి భవన్ పోతే తపాటకులు పెట్టింది. ఆన్నే అడ్డం పడ్డాడు బిడ్డ, ఆన్నే అడ్డం పడి అవమానంతో తెచ్చిపోయాడు. కోదండరాం లేకపోతే నీ ఉద్యమంకు ఊపిరెక్కది. కోదండరాం లేకపోతే ఈ ఎంప్లాయీస్ ఎక్కడి నుంచి వచ్చిర్రు? కోదండరాం లేకపోతే సకల జనుల సమ్మె ఎక్కడ జరిగింది? ట్యాంక్ బండ్ మీద నువ్వు దిక్కున్నావా? ఉద్యమకారుని అని చెప్తావే, నా వలనే తెలంగాణ వచ్చిందని చెప్తావే, ఆనాడు ఎవడన్నా ఉన్నాడా నీవోడు? అరే మేము పోవాలనే, అక్కడికి పోవాలనే అక్కడికి పోవాలనే అంటే విన్నావా? వినలేదు కదా. ఒక్క హరీష్ రావు పడవేసుకొని ఇట్లా పోయిండు, ఆయనతో పోకపోతే అలా మన ముఖమే లేదు, టీఆర్ఎస్ ముఖమే లేదు. అటువంటి స్థితిలో బతికిండు కదా కోదండరాము. మనం ఏం చేయలేదు కదా, మన దగ్గరికి రానియలేదు కదా, ఉద్యమకారులను అందరినీ ఆగం చేసినావు కదా. నీతో పాటుగా నేను జైలుకి వచ్చినా నేనేం పాపం చేసినని నన్ను రాజ్యసభ పంపలే. ఇప్పుడు రాజ్యసభకు పంపిన లింగయ్య యాదవ్ ఏం ఉద్యమం చేసిండని ఆయన పంపినావు? బండ ప్రకాష్ ఏం చేసిండని రాజ్యసభ పంపినావు? బసవరాజ్ సారే ఏం ఉద్యమం చేసిండని ఇవాళ ఎమ్మెల్సీ చేసినావు? ఇవాళ ఉద్యమకారులను దగ్గర రానియలేదు కదా. రేవంత్ రెడ్డి పాపం ఏమనుకున్నాడో, నేను ముఖ్యమంత్రినైనా ఈ తెలంగాణ అంశం, తెలంగాణ ఉద్యమంలో ఏవెలెవలు ఉన్నారో వాళ్ళని ఏరుకొని ఈ తెలంగాణ ఉద్యమం మాదే అనిపించుకుంటా, ఈ సోనియా గాంధీ ఇచ్చింది అనిపించుకుంటా అని తను తంటాలు పడతాడు. ఆ తంటాలు పడే క్రమంలో కోదండరాం ఫ్రంట్ కోర్లా కనిపించింది. ఆయన ఎమ్మెల్సీ చేస్తే నీకేమైంది? నువ్వు చేయకపోతే ఓడి చేస్తే ఓరవపోతే.
సుఖేందర్ రెడ్డి గారు ఎక్కడ? సుఖేందర్ రెడ్డి గారు ఉంటే ఏమవు? ప్రమాణ స్వీకారం చేయిస్తే ఏమవు? ఏమవు? కుంపలు అంటకపోనా?
ఆయనకు హెల్త్ బాగాలేదని చెప్పేసి రాలేదు సోమవారం ఆయన, గుత్తా సుఖేందర్ రెడ్డి.
ఎందుకు బాగుండదయ్యా? ఎందుకు బాగుండదు అంటే కేసీఆర్కు ఏడ కోపం వస్తుందో, నేనెందుకు కట్టు కావాలని ఆయన ఆయన కొడుకు రేపు ఎంపీ కావాలి, అవుతాడు ఆ ఎంపీ కాలబడి, కానీ ఆయన కొడుకు ఎంపీ టికెట్ కావాలి, అందుకని ఆయన జ్వరం వస్తాడు. ఈ సందులో కోర్టుకు పోతారు. ఇది ఎంత అన్యాయం చెప్పండి.
ఒక పక్క రేవంతే ఇదంతా నా నాటకం చేయించాడు, హ్యాండ్ ఇచ్చాడు కోదండరామ్, కానీ హరీష్ రావు స్టేట్మెంట్ ఇచ్చినారు కదా.
ఈ హరీష్ రావు అబద్ధం పుట్టినాక హరీష్ రావు పుట్టిండు అనిపిస్తుంది నాకు. ఎన్ని అబద్ధాలు ఆడతాను ఇప్పుడు. మరి నేనేమైనా, నేను మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ ఉంటుంది కదా, హరీష్ రావు నేను ఇద్దరం కలిసే తిరిగినాం కదా. కేసీఆర్ గెలిచిన రోజు కేసీఆర్ గెలిచిన రోజు నేనే ఇన్ఛార్జ్ కదా. కేసీఆర్ సొంత కాన్స్టిట్యున్సీ, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన రోజు నేనే ఇన్ఛార్జ్ కదా. కేసీఆర్ పార్టీ ఆడ పది సీట్లుంటే ఎన్ని సీట్లు గెలిపించేందుకు నేను ఇన్ఛార్జ్ కదా. నన్ను ఏమైనా చేస్తే ఏమైనా అయిందా మీకు? బడుగులింగయ్య ఏం చేసిండు పాపం? బడుగులింగయ్య నన్ను అడిగేది, అన్నా నాకు పార్టీ పదవి ఇప్పించాలి, మరి నన్ను ఎందుకు చేయలే? ఇప్పుడు రేవంత్ రెడ్డితో కుట్ర అంటాను, మరి నా మీద నువ్వు కుట్ర పడినావా? రేవంత్ రెడ్డి ఎందుకు ఎందుకు కుట్ర పడతాడండి? ఏమనుకారా?
అంటే అంటే ఒక ఒక ఉద్యమకారుడు ఆ చట్టసభలో ఉండకూడదనే ఇదంతా చేసినట్టు అనుకోవచ్చా?
తప్పు. ఉద్యమకారుని దరి చేర్చుకుంటే ఉద్యమకారుని దరి చేర్చుకుంటే తెలంగాణ ఓనర్, తెలంగాణకు ఓనర్ అయిదామని ఆయన చుట్టాడు
కేసీఆర్,
కాదు. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి
ఓకే, రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి తెలంగాణ ఇచ్చింది మేము కాంగ్రెస్ పార్టీ, మా సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టే నేను అది గుర్తు పెట్టుకొని చేసిన కోదండరామునని ఆయన అనిపించుకుంటా ఛాంపియన్ అయితేనని ఆయన చూస్తాడు. ఆయన కుట్ర పని మీరు అంటారు, సిగ్గుండాలి ఆయనదాను.
అసలు ఛాంపియన్ తెలంగాణకు ఛాంపియనే కేసీఆర్ అని చెప్తున్నారు కేటీఆర్. చావు నోట్లో తలబెట్టినాడు మా నాన్న అని చెప్తున్నాడుగా.
తలబెట్టిండా
కేసీఆర్ అంటే తెలంగాణ అంటున్నారు.
తలబెట్టిండా ఏం పెట్టిండో ఉద్యమం చేయలేదని అనటానికి వీళ్ళు. ఉద్యమం చేసిన మాట వాస్తవం. ఆయన ఒక్కడే చేసిండు అనుకుంటే అబద్ధం. కోదండరాం లేడా అన్నాడు ఉద్యమంలో? మేమందరం లేమా? అందరం లేరా? అనేక మంది ఉన్నారు. ఇవాళ దాదాపు వాళ్ళు ఉన్నారు. ఉద్యమానికి ఊపిరి పోసిన వాళ్ళు ఒక్కరు కాదు. ఇవాళ సకల జనులు సమ్మె అప్పుడు, వంట వార్పప్పుడు, ఇవాళ ఇవాళ కులం, ఇవాళ కుమ్మరోళ్ళు, రేపు గొల్లోళ్ళు, ఎల్లుండి శాలోళ్ళు, అవతల ఎల్లుండి సాకలోళ్ళు, ఇట్లా వంట వార్పు చేసింది కదా. గ్రామ గ్రామాన వంట వార్పు చేస్తేనే కదా పీఠం కదిలింది పైన. వాళ్ళందరూ కాదా ఉద్యమకారులు? నువ్వు దానికి కెప్టెన్ అయినావు, అది వేరే ముచ్చట. నువ్వు దానికి కెప్టెన్ అయినావు. కేటీఆర్ ఎక్కడ? అక్కడ చదువుకుంటుంటాడు కదా.
కేటీఆర్ చదువుకుంటున్నాడు కదా, కేటీఆర్ కొన్న ఉద్యమానికి ఏం సంబంధం? కవితకి ఏం సంబంధం? ఇవాళ రాజ్యసభ మెంబర్ సంతోష్కి ఏం సంబంధం? హరీష్ అంటే మాతో పాటు పనిచేసింది, మీ అందరికీ ఏం సంబంధం? ఆనాడు మేమందరం లేమా? ఐదుగురం జైల్లో పోయినామే, జైల్లో పోయిన వాళ్ళు లేమా? నువ్వు ఒక్కరిని అయిపోయినవా? మేము మేమంటే మేం కాదు, అందరు అనుకుంటేనే గన్ని రోజుల ఇబ్బంది బయటపడ్డది కదా. ఎందుకు అనుకుంటలేరు? ఇంకా సోయ ఎందుకు అత్తలేదు? ప్రజలు తిరస్కరించినప్పుడు కూడా రాకపోతే ఈ సోయ ఎన్నడత్తది? ఇంకా మళ్ళీ వస్తారనుకుంటారా మీరు? మళ్ళీ ఏస్తారనుకుంటారా? పార్లమెంటులో మీరు అధోగతి పాలవుతారు, ఎక్కడో అడుగునుంటారు.
మరో ఆరు నెలల్లో మాదే అధికారము, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు.
కలలు కంటాండు ఆయన కేటీఆర్, కల కంటాడు పాపం. ఈ భూముల మీద దస్తులు ఇంకా ఉన్నాయి, కబ్జాలు అట్లే కాలిపోయినాయి. ఆ కబ్జాలు వాడు భయపెడతందుకు ఇంకా మాదే అధికారం అంటాడు. కబ్జాలు అట్లే కాలబడ్డాయి. వంద కోట్లకి ఎకరమైంది కదా హైదరాబాద్ నగరం. ఈ వంద కోట్లకి ఎకరమైన దాని మీద ఎన్ని దస్తీలు వేసిండు కేటీఆర్? ప్రపంచం విస్తుపోయేదనగా విస్తుపోయే దస్తీలు వేసిండు. నేను ఈ సందర్భంగా మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి ఒక విజ్ఞప్తి చేస్తానా, మీరన్నా ఆ దస్తీల జోలికి పోండి, ఆ దస్తీల జోలికి పోండి. వందకి వంద కోట్లకి ఎకరమైనటువంటి ప్లేసులు అనేకం ఆక్రమించిండు, వాటి జోలికి పోండి. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక్కసారి వాళ్ళ పీచ మార్చండి, వాళ్ళకి అసలు బుద్ధి వచ్చేటట్టు చేయండి, సోయొచ్చేటట్టు చేయండి. మీ చేతిలో ఏమున్నదో అది వాడండి. ఆ పాత ఆఫీసర్లు ఎవరెవరు ఉన్నారో చూడండి, వాళ్ళ లెక్కంతా తెలుస్తుంది. మీ పరిపాలన విస్తరిస్తాను మంచిగానే, కానీ ఇది వాళ్ళ నాట కట్టియకపోతే తెలంగాణ అదే గోసలు ఉంటుంది, తెలంగాణ అదే గోసలు ఉంటుంది సుమా. ఆ గోస నుంచి కాస్త కొద్దో గొప్ప నువ్వు చేయగలిగినంత చెయ్యి.
రేపు పులి బయటకు వస్తుందిగా, రేపు పులి బయటకు వస్తుంది,
ఏ పులి
రేపు పులి బయటకు వస్తుందని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు.
ఏ పులి
కేసీఆర్ అనే పులి బయటకు వస్తుంది అని చెప్తున్నారు.
కూరలు లేవయ్యా పులికి, గోర్లే లేవు పులికి, గోర్లు లేవు, కూరలు లేవు. ఎందుకంటే మీరు చేసిన అవినీతితోటి కేసీఆర్ ఆగమైపోయాడు. కేసీఆర్ చనివే, కేసీఆర్ చనివే. కేసీఆర్ దురదృష్టం ఏంటంటే ధృతరాష్ట్రుడికి దుర్ దుర్యోధన మీద ఎంత ప్రేమ అవుతున్నదో నీ మీద అంత ప్రేమ కాలిపోయింది, మీ చెల్లె మీద అదే ప్రేమతోటి. ఆ ప్రేమతోటి ఉద్యమకారులంతా దూరమైండ్లు, ఉద్యమ స్ఫూర్తి ఆయన కరువు అయింది. అది
ఇప్పుడు గత ప్రభుత్వ మాజీ సీఎస్ సోమేష్ కుమార్ ఆస్తుల చిట్టా వివాదం చెలరేగుతుంది. అంటే ఫార్మాసిటీకి కిలోమీటర్ దూరంలో ఆయన ఇరవై ఐదు ఎకరాలు కొనుగోలు చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ఎట్లా చూస్తారండి ఒక మాజీ సీఎస్?
ఒకటే, కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబం కానీ సంపాదించుకోవాలంటే వాళ్ళను దోషులను చేసి మొట్టమొదటి ఆఫీసర్లను దోషులను చేసి దోషులను చేసి వీళ్ళు సాలినంత దండుకున్నారు. ఇప్పుడు జైలు పోతే వాళ్ళు జైలు పోతారు, వీళ్ళకేం కాదని అనుకుంటారు. సరే, వీళ్ళు జైలు పోతారా పోరా, ప్రభుత్వం ఏం చేస్తుందా, దోష చట్టం ఏం చేస్తుందా, అది వేరే ముచ్చట, అది అలాగే. ఇంకా జయలలిత లాంటిది జైలు పోయింది పోలేదు. ముఖ్యమంత్రి అనేక మంది ముఖ్యమంత్రులు వేయలేదు. లాలూ ప్రసాద్ యాదవ్ ఏం నేరం చేసిండు? ఓన్లీ దానా కుంభకోణం. మీరు చేసిన దానిలో ఎంత తీన్పై చెప్పాయి, మీరు చేసిన దానిలో ఎంత తీన్పై చెప్పాయి. గోదావరి నది మీద ఏమైతుంది? కాళేశ్వరం కట్లు తెంచుకుంటాను కదా, కాళేశ్వరం ఆగమైతాను కదా ఒక పక్క. సెక్రటరేట్ ఎందుకు కట్టినట్టు? యాభై ఏళ్ళు ఉండు కదా సెక్రటరేట్, ఉన్న సెక్రటరేట్ ఉన్న సెక్రటరేట్ యాభై ఏళ్ళు ఉండు. అటువంటి సెక్రటరేట్ కట్టి ఎత్తైన అంబేద్కర్ విగ్రహం ఎందుకు పెట్టిండు ఎరికైనా? అంబేద్కర్ విగ్రహం సాటుకు ఆ నీడకు కేసీఆర్ దాగున్నాడు. అవినీతి ఎట్లా బయటపడితే నేను అంబేద్కర్ను చూపెట్టుకుంటాను. ఇవాళ కేసీఆర్ కూతురు ఆమెట జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలని కొట్లాడుతున్నాడు. ఆమె దానికి నాయకురాలు. ఎంత విచిత్రం! నువ్వు బ్రాండ్ కేసా, అది సారాయి కేసా, ఏదో నాశనమైంది కదా, ఆ కేసులే నువ్వు కందెనంటుకొని ఉన్నావు కదా. ఆ దరిద్రం చేతులతోని మా పూలేని ఎట్లా దాకుతారండి మీరు? మీ కుటుంబం మా అంబేద్కర్ను పూలేనన్న దక్కియరా? తెలంగాణ అయితే తెలంగాణ వచ్చినాక దానికి యజమానులు అయితే దోసుక తింటిరి, మమ్మల్ని అందరినీ సకల జనులను ఆగం చేతిరి. మా సకల జనుల ఆరాధ్య దైవమైనటువంటి పూలేను కూడా దక్కనీయరా మీరు? ఖబర్దార్, మేము పాలాభిషేకం చేయాల్సి వస్తుంది మీరు ముట్టుకుంటే. మీరు ముట్టుకోవద్దు. మీరు నిర్దోషులుగా తేలినాడు, తేల్చుకున్న నాడు మీరు ఎవరి జోలికైనా పోండి. ఇవాళ మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలను కంటెస్ట్ చేసి నీ నీకు నీ మీద కేసు కాలిపోయింది కదా, ఆ కేసును కొంచెం పాలిష్ చేసుకున్న దానికి ఈ ఉపాయం
ఓకే. ఇప్పుడు మోదీని మళ్ళీ ప్రధాని చేయడమే బీఆర్ఎస్ చీకటి ఒప్పందం అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు, నిజమే అంటారా?
తప్పండి. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇది పోయిన ఎన్నికలలో పోయిన ఎన్నికలలో రేవంత్ రెడ్డిది నేనే మా ఊరి విషయం చెప్తాను. నేను డెబ్బై ఏడు నుంచి యాక్టివ్ ప్రతి ఎన్నికలలో పాల్గొనే వ్యక్తిని. నేనేం కాకపోవచ్చు, అది వేరే నుంచి, అది అలాగ నుంచి డెబ్బై ఏడు నుంచి నేను పాల్గొన్నాను active politics. First first time మా వాడోళ్ళు, మా గొల్లోళ్ళు, మా యాదవులు నువ్వు వచ్చినామని వచ్చినాం బాబు అని అంటే నేను అటు వాడకే వస్తామని అనుకుంటాను కదా. అంటే బాబు అన్యం కన్ను మన వాడకు రావద్దే. ఎందుకురా ఎందుకు రాదు బిడ్డ అని అన్న. కాదు బాబు నువ్వు వస్తే మళ్ళీ మేము మార్చుకోవాలి, మా వ్యూహం మార్చుకోవాలి, మళ్ళీ బీజేపీ బీజేపీ కోట్లు అంటావు అంటే మరి ఎందుకురా బీజేపీ వద్దా? బీజేపీకి ఓట్లు వేస్తే టీఆర్ఎస్ గెలిచేటట్లేదు బాబు, అందుకనే మేము కాంగ్రెస్కి వేస్తాం, మేము కాంగ్రెస్కి వేస్తాం అని అన్నారు. అంటే ప్రజలు కాంగ్రెస్ ఓట్లు వేస్తే మాత్రమే టీఆర్ఎస్ ఓడిపోతుంది అనే నిర్ణయానికి వచ్చింది. ఎందుకురా అంటే ఆలస్యమైంది, బీజేపీ వాళ్ళు ఆలస్యమైండ్రు, కాంగ్రెస్ వాళ్ళు చక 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 పావులు కదిపారు, అందుకనే ఓట్లు వేయాలని. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట చెప్పిందో, ఏ మాట, బీజేపీ టీఆర్ఎస్ బీజేపీ టీఆర్ఎస్ ఒక్కటే అనే మాట చెప్పిందో అది ప్రజలు నమ్మింది. ఆ నమ్మకం అట్లనే ఉంచాలని ఏ రాజకీయ నాయకుడు అంటాడు కదా. మొన్న సక్సెస్ అయినా రేపు కూడా సక్సెస్ కావాలనుకుంటాడు కదా. ఆ స ఆ సక్సెస్ రేట్ల రేవంత్ రెడ్డి గారు అంటాను కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఎరకలేదు.